పిడుగురాళ్ల పట్టణం గౌడ సంఘ కార్యాలయంలో కౌండిన్య ఐఏఎస్ అకాడమీ కౌండిన్యపురం గౌడ జన సేవా సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా Kaundinya educational trust founder and chairman EV Narayana హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ గౌడ సంఘం కుటుంబాల సంక్షేమం అభివృద్ధి అనేది విద్యతోనే సాధ్యమవుతుందని, కావున తల్లిదండ్రులు తమ బిడ్డలను మంచి భవిష్యత్తు కొరకు ఉద్యోగ విద్య స్థాయి చదువులు చదివిస్తూ వారి కుటుంబాలు ఉన్నతంగా జీవించాలనే ఆశయంతో కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో శిక్షణ పొందువారికి సమకూర్చే ప్రత్యేకత గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kaundinya educational trust founder and chairman EV Narayana, Vaka Ramgopal Goud, Vaddingunta Subbarao, Chilaka Chandramouli మరియు ఖంభంపాటి రాము, యారగాని పున్నారావు, కర్పూరపు వెంకటేష్, వెంకటేశ్వర్లు, సాముల హనుమంతరావు, దొంతగాని శ్రీనివాసరావు, యారగాని శ్రీనివాసరావు, చింతల అజయ్ కుమార్ యాదవ్, యారగాని వెంకట్, దాసరి నాగరాజు, గుర్రం శ్రీనివాసరావు, కెగర్లగిరి, యారగాని వెంకట్రావు, ఎడవల్లి నవీన్, కర్పూరపు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడు మేము ఎందుకు వచ్చాము? ఎందుకే కాదు, ఈ కులాలలో ఈ కులాలలో వీళ్ళ విద్య అయిపోయిన తర్వాత, పూర్తయిన తర్వాత ఉద్యోగాలకు శిక్షణ ఇవ్వాలనేటువంటి ఇరవై ఏళ్ళ కిందట అందరూ చదువుకుంటున్నారు. అనేక రకాలైన ప్రభుత్వాలు అనేక రకాలైనటువంటి రాయితీలు ఇస్తున్నారు. సో చదువుకుంటున్నారు. ఈ చదువుకున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు లేని నేపథ్యంలో ఉద్యోగాలకు శిక్షణ ఇద్దాము. చదువుకునేటువంటి వాళ్ళకి అందరూ ఏదో రూపంగా రాయితీలు ఇస్తున్నారు. ఉద్యోగాలకు శిక్షణ పొందే వాళ్ళకి రాయితీ లేదు. ఎక్కడి నుంచి? ప్రభుత్వాల నుంచి రాయితీ లేదు. మరి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఇది కట్టడానికి నిర్వహణకి ఇప్పటికే ఆరేడు కోట్ల రూపాయలు అయితే మరి వాళ్ళ దగ్గర నుంచి పాఠాలు చెప్పించడానికి వచ్చిన వాళ్ళకి ఎక్కడి నుంచి తెచ్చిస్తాం? అయ్యా, ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఖర్చులు ఉంటాయి, ఫ్యాకల్టీ ఖర్చులు ఉంటాయి, ఇంకంతకంటే ఏమీ లేదు. ఈ ఖర్చులు మీరు పెట్టుకోండి, ఇదిగో ఆ ఖర్చులు మీరు పెట్టుకోండి. అక్కడ ఉన్నటువంటి ఈ నిర్మాణం చేశామే, ఆ నిర్మాణంలో మాత్రం మీకు ఉచిత బస్సు వసతి ఉంటుంది. ఎందుకంటే పట్టణాల్లో రెండు వేల రూపాయలు కనీసం రూము వీళ్ళు అద్దె చెల్లించాలి. ఆ రెండు వేల రూపాయల రాయితీ మన కౌండిన్య ఐఏఎస్ అకాడమీ. ఇక ఉన్నాయి. సో ఇలాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోమని, మీరందరూ మీ మీ పిల్లల్ని చదివించడమే కాకుండా ఉద్యోగ శిక్షణ కూడాను ఈ కౌండిన్య ఐఏఎస్ రాంగోపాల్ గౌడ్ గారు పున్నారావు గారిని, అలాగే ఎడవల్లి కొండల గారిని వారితో కాంటాక్ట్ చేయడం, వారు రమ్మనడం, పిల్లలు ఉద్యోగాలను కూడా పంపించండి. ఆ మధ్య ఒక పెద్ద ఆయన మా ఇన్స్టిట్యూట్కి వచ్చారు. వచ్చి ఏమండి మాట్లాడితే, ఏమండి మా కులాల్లో మీలాగా ఉద్యోగానికి వెళ్ళేటువంటి అవసరం లేదు, వెళితే రెండే చేస్తారు, వ్యాపారం చేస్తారు, అమెరికా వెళ్ళిపోతారు. నా అందరూ కూడాను కూతుర్లతో సమానం, మనవడు మనవరాలతో సమానం. అయినా మీరందరూ చదువుకోండి రా, బాగా చదువుకోండి, ఐఏఎస్ ఐపీఎస్ కొట్టండి, బాగా చదివించండి, ఐఏఎస్ ఐపీఎస్ కొట్టండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు అనుకుంటాను, బాగా చదవండి, మంచి ఉద్యోగాల్లో చేరండి, మంచి జీవితాన్ని అనుభవించండి. ఈ వ్యవస్థ, కుల వ్యవస్థలో ఉన్నటువంటి ఈ వృత్తి నుంచి బయటపడ్డామంటే, ఒక్కళ్ళు బయటపడితే చాలు, ఆ కుటుంబంలో భవిష్యత్ తరాలన్నీ కూడా బాగుపడతాయి. ఆ తరాల బాగు కోసమే ఈ కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్, ఆ తరాల బాగు కోసమే ఈ గౌడజన సేవా సమితిలో ఉన్నటువంటి ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీలు ఉన్నాయి.